రెయిన్ స్టార్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన 25వ వార్షికోత్సవ వేడుకలు కరీంనగర్ నగరంలో ఎంతో ఘనంగా, ఉత్సాహభరితంగా సాగాయి. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు పూర్వ విద్యార్థుల సమక్షంలో జరిగిన ఈ వేడుకలు సాంస్కృతిక, క్రీడా, విద్యా రంగాల సమ్మేళనంగా నిలిచాయి. ఈ సందర్భంగా విద్యార్థుల కోసం పలు రకాల ఆటల పోటీలు, క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. రన్నింగ్ రేసులు, లాంగ్ జంప్, కబడ్డీ, ఖోఖో వంటి క్రీడలతో పాటు చిత్రలేఖనం, వ్యాసరచన, ప్రసంగ పోటీలు కూడా నిర్వహించగా విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్నారుల కోసం ప్రత్యేక వినోదాత్మక ఆటలు ఏర్పాటు చేయడం విశేషంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ప్రముఖులు మాట్లాడుతూ, విద్య అనేది కేవలం పాఠ్య పుస్తకాలకే పరిమితం కాకుండా విద్యార్థుల సమగ్ర వికాసానికి దోహదపడాలని అన్నారు. క్రీడలు విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు, జట్టు భావన, క్రమశిక్షణను పెంపొందిస్తాయని తెలిపారు. రెయిన్ స్టార్ అకాడమీ సంస్థ గత 25 సంవత్సరాలుగా నాణ్యమైన విద్య అందిస్తూ జిల్లాలో ప్రత్యేక గుర్తింపు పొందిందని కొనియాడారు. సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను వెలికితీసి వారిని భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేర్చడం తమ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. తల్లిదండ్రుల సహకారం, ఉపాధ్యాయుల కృషి, విద్యార్థుల పట్టుదల వల్లే ఈ విజయగాథ సాధ్యమైందని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఆధునిక సదుపాయాలతో విద్యార్థులకు మరింత మెరుగైన విద్య అందించేందుకు కట్టుబడి ఉన్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించడమే కాకుండా వారి సృజనాత్మకతను వెలికితీసే విధంగా నిలిచింది.
డ్యాన్స్ అకాడమీ 25వ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడ చిన్నారులకు, కళాకారులకు నృత్య పోటీలు నిర్వహిస్తూ మరి విజేతలను ఎన్నుకోవడానికి, అదేవిధంగా ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ను ఈ కార్యక్రమం లోపల మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నేను Chittumala Srinivas, Karimnagar chamber of commerce అధ్యక్షునిగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా సరళా టీచర్ గారు ఎంతో మంది విద్యార్థులను మరి మంచి కళాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. మన కరీంనగర్ లోపల కళా నైపుణ్యం చిన్నారుల లోపల ఎంతో ఉంది. మీరు విద్యతో పాటు ఈ కళల లోపల కూడా మంచి నైపుణ్యాన్ని పొందుతున్నారు. మరి కరీంనగర్ జిల్లా ముఖ్యంగా ఒక ఆధ్యాత్మిక నగరంగా కూడా ఇప్పుడు వెలుగొందుతుంది. గతంలో కంటే ఇప్పుడు కరీంనగర్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాలు కానీ, అదేవిధంగా ప్రవచన కార్యక్రమాలు కానీ, ఇంకా గురువుల చేత ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ కరీంనగర్లో ఎన్నో చేస్తుండ్రు. మరి ఆ ప్రతి కార్యక్రమం లోపల చిన్నారులు తమ నాట్య ప్రదర్శన ప్రదర్శిస్తూ, గతంలో ఇంత ఫెసిలిటీ లేకుంటుండే, ఇప్పుడు నాట్య ప్రదర్శనను వాళ్ళు ప్రదర్శిస్తూ మరి ఆ రకంగా కూడా ఆధ్యాత్మికతను ప్రజల లోపల పెంపొందే విధంగా.